నమస్కారం, నేను మీ doctor Arun Raghavendra, Ayurvedic physician, Medi9 hospital. ఈరోజు మన వీడియో వచ్చేసి Erectile Dysfunction ED, దీని ఒక లక్షణాలు, దాంతోపాటు ఆయుర్వేదంలో ఎటువంటి చికిత్స ఉందో ఈరోజు తెలుసుకుందాం. ఈడీ అనగా మనకి సాధారణంగా యంగ్ ఏజ్ నుంచి ఓల్డ్ ఏజ్ దాకా మనకు సాధారణంగా చూస్తూనే ఉంటాం ఈ Erectile Dysfunction గురించి. సో ఇది ఎందువల్ల వస్తుంది? మెయిన్గా వచ్చేసి స్ట్రెస్ తీసుకోవడం, యాంగ్జైటీ కానీ, డిప్రెషన్ కానీ, మనకున్న బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, స్మోకింగ్, డ్రింకింగ్ ఇలాంటివి ఉన్నా కానీ మనకి Erectile Dysfunction వచ్చే అవకాశాలు ఉంటాయి. దాంతోపాటు తీసుకున్న డ్రగ్స్ కానీ, యాంగ్జైటీ కానీ, ఇటువంటి డ్రగ్స్ తీసుకున్నప్పుడు మనకి Erectile Dysfunction వచ్చే అవకాశాలు. సో దాంతోపాటు insomnia, tight inner wears, low testosterone levels, varicoceles, motility తక్కువ ఉన్నప్పుడు, ఇటువంటి అప్పుడు కూడా మనకు Erectile Dysfunction వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో దీని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి? సో సెక్సువల్ పార్టిసిపేషన్ చేసినప్పుడు మనకు 1 మినిట్ అండర్లోనే మనకి తొందరగా శక్తి అనేది కోల్పోవడం జరుగుతుంది. సో దాంతోపాటు మనకి తొందరగా అలసిపోవడం, టైర్డ్నెస్ ఫీల్ అవ్వడం అనేది మనం ఈ లక్షణాలుగా చూసుకోవచ్చు. సో పెన్నిస్ అనేది కూడా చిన్నగా అనేది అవుతూ ఉంటుంది అన్నమాట. సో దీనికి ఆయుర్వేదంలో ఎటువంటి చికిత్స ఉంది ఎరెక్టైల్ డిస్ఫంక్షన్కి? సో ఫస్ట్ వచ్చేసి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్కి మనకు శోధన కర్మస్ అనేది చేస్తూ ఉంటాం. అంటే వమన కానీ, విరేచన కానీ. దాంతోపాటు దాని తర్వాత వచ్చేసి ఉత్తర బస్తి. ఆ ఉత్తర బస్తి ఇవ్వడం ద్వారా ఏమవుతుంది అంటే మనకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్స్ ఏవైతే నర్వ్స్ కానీ, ఆర్టరీస్ కానీ అవైతే ఉన్నాయో, బ్లాకేజెస్ ఉన్నా కానీ టెస్టోస్టిరాన్స్ లెవెల్స్ పెంచడానికి మనం ఇస్తామన్నమాట. సో దీనివల్ల మనకి ఉపయోగాలు చాలానే ఉంటాయి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనకి ట్రీట్మెంట్ అనేది జరుగుతుంది. సో ఈ పైన లక్షణాలు కానీ, ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ మన medi9 hospital దగ్గర ఉన్న medi9 హాస్పిటల్కి సంప్రదించగలరు. నమస్కారం.
సంప్రదించవలసిన నంబర్ 9281 000 268. Website medi9.info.